హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లో నత్తల కూర అనేది ఈజీ ప్రాసెస్లో ఏ విధంగా చేసుకోవాలో చూపించిపోతున్నాను. ఈ నత్తల కూర చాలా హెల్త్కి మంచిదండి. బాలింతలకైతే పాలు అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. పల్లెటూరు వాళ్ళు ఈ నత్తల్ని ఎక్కువగా నొప్పులకి బాగా పనిచేస్తుందని చెప్పి నమ్ముతారు. ఇక్కడైతే నేను క్లీన్ చేసుకున్న నత్తల్ని ఒక పాత్రలోకి అయితే తీసేసుకున్నాను. ఇక్కడ ఏమీ వేయలేదు, జస్ట్ నత్తల్ని క్లీన్ చేసేసుకుని తీసేసుకుంటున్నాను. నత్తల్ని అయితే ఇలా క్లీన్ చేసేసి ఒక పాత్రలోకి తీసేసుకుని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసేసుకుంటున్నానండి. ఇక్కడ నత్తల్లోకి నేను వాటర్ కానీ సాల్ట్ కానీ ఏమీ వేయలేదు. జస్ట్ ఒక్క 5 మినిట్స్కే మనకి మీడియం ఫ్లేమ్లో ఉంచితే నత్తలో నుంచి వాటర్ అనేది మనకి రిలీజ్ అవుతుందన్నమాట. చూడండి, వాటర్ అనేది నేను స్టవ్ మీద పెట్టిన కొంచెం సేపటికే నత్తలో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయిపోతుంది బయటికి. ఇలా వాటర్ బయటికి అనేది రిలీజ్ అయిపోయి ఈ వాటర్ కూడా ఆ చట్టిలోకి పూర్తిగా ఇంకిపోవాలి. చూడండి, ఇంకొక 5 మినిట్స్కి కంప్లీట్గా వాటర్ అనేది పూర్తిగా మొత్తం ఆవిరిలాగా అయిపోయి జస్ట్ ఆ నత్తల వరకే ఉన్నాయి పొడి పొడిలాడుతూ. ఇప్పుడు వీటిని అయితే స్టవ్ మీద నుంచి దించేసేసేసి పక్కన పెట్టేసేసుకుంటున్నాను. కంప్లీట్గా వాటర్ అనేది కూడా మొత్తం ఆవిరైపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడైతే వీటిని పక్కన పెట్టేసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద మరొక బాండి పెట్టేసేసి దానిలోకి ఆయిల్ అనేది తీసేసుకున్నాను. ఇలా మనం ఆవిరిలో ఉడికించుకున్న నత్తలు అనేవి 2-3 డేస్ అనేది మనం ఉంచుకోవచ్చండి కావాలంటే. ఇక్కడ నేనైతే వెంటనే అయితే కుక్ చేసేసుకుంటున్నాను. స్టవ్ మీద మరొక బాండి పెట్టేసేసి దానిలోకి కొంచెం ఆయిల్ తీసేసుకుని ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక మనం ఆల్రెడీ ఉడికించుకున్న నత్తలను అనేది తీసేసుకుంటున్నాను. ఇలా నత్తలు అనేది ఆయిల్లో ఒక 2 మినిట్స్ అనేది వేగనిచ్చేసేసుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని అయితే చక్కగా మనం మిక్స్ చేసేసుకోవాలి. పల్లెటూరులో అయితే వీటిని బాగా నమ్ముతారు. అంటే వాపు నొప్పులు లేకపోతే కాళ్ళవాపు అలా ఉన్నవాళ్ళు నత్త మాంసం తింటే వెంటనే తగ్గుతుంది అని చెప్పి ఇలా కర్రీలోకి దీనిలోకి అయితే పావు స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక 1.5 స్పూన్ దాకా సాల్ట్ తీసేసుకుని మరొకసారి అయితే మొత్తాన్ని ఇక్కడ నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసేసుకుని మరొక 5 మినిట్స్ మనం చక్కగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకుని తర్వాత దీనిలోకి 2 స్పూన్స్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసేసుకుంటున్నానండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకున్నాక మరొక 10 నిమిషాలు చక్కగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన అనేది పోతుంది. ఇలా కంప్లీట్గా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముక్కలకి పట్టే విధంగా ఉంచి ఒక్క 10 నిమిషాలు అనేది చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసేసుకుంటే మనకి మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి ముక్కలకి బాగా పడుతుంది. దీనిలోకి 4 లవంగం గింజలు, అదేవిధంగా 2 దాల్చిన చెక్క వేసేసుకుని మరొకసారి అయితే మిక్స్ చేసేసుకుందాం.
ఇలా మిక్స్ చేసుకున్న కర్రీని మరొక 5 మినిట్స్ మనం చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక 2 స్పూన్స్ దాకా కారం అనేది తీసేసుకుంటున్నానండి. ఇది మనకి ఈ కర్రీ అనేది ఎక్కువ గ్రేవీగా ఏం చేయట్లేదు. కర్రీ ఎప్పుడైనా ఆవిరిలో ఉడికించి ఇలా ఫ్రైగా చేసుకుంటే మనం కర్రీ బయట ఉంచుకున్నా సరే 5 డేస్ కూడా మనకి నత్తల కర్రీ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా కారం వేసేసుకుని మొత్తాన్ని అయితే మరొకసారి అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా కారం వేసుకున్న 5 మినిట్స్ తర్వాత దీనిలోకి నేను ఒక అర స్పూన్ దాకా గరం మసాలా అనేది తీసేసుకొని లాస్ట్ ఫైనల్గా దీనిలోకి కొత్తిమీర కూడా తీసేసుకుంటున్నానండి. ఇలా మనకి కర్రీ అనేది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో చక్కగా ఆయిల్లో ఉడికించుకుని వేయించుకోవడం వల్ల కర్రీ అనేది ఎన్ని రోజులున్నా మనకి పాడవదు, చాలా ఫ్రెష్గా చక్కగా ఉంటుంది. అంటే కొంతమంది దీన్ని ఆయుర్వేదికంగా కూడా యూస్ చేస్తారు, కాళ్ళ పగుళ్ళని లేకపోతే వాపు నొప్పులు అని చెప్పి. ఇలా ఈ కర్రీ తింటే మనకి తగ్గుతుంది అనే ఒక నమ్మకం అనేది పాలిచ్చే తల్లులకు కూడా బ్రెస్ట్ ఫీడ్ అనేది బాగా పెరుగుతుంది. ఈ కర్రీ వల్ల చాలా ఎన్నో హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయి. డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much. నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ అండ్